తెలుగు జాతి ఉన్నంత వరకు ఎదురులేని మనిషి ఎన్టీఆర్ నుంచి మనవి చేస్తున్నాను. రేపు ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా ఈ నెల పద్దెనిమిదిని ఎదురులేని మనిషి ఎవడైతే నాకేంటి ఆడియో విడుదల చేస్తున్నాం. ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన పైన మా గత ఏడు పాటలు వర్ణించాం. ఇది ఎనిమిదవ పాట. జగన్మోహన్ రెడ్డి నవరత్నాలకి నవ పాటలతో మేము ఢీకొట్టబోతున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడటానికి తెలుగు శక్తి మొదటి నుంచి పోరాటం చేస్తున్నాం. మరి ఈ జగన్ పాలనలో ఎవరు సుఖ సంతోషంగా లేరు. ఈ సంక్రాంతి సందర్భంగా ఆడియో పోస్టర్ని నేటి ఉదయం గంటా శ్రీనివాసరావు చేతుల మీదుగా పోస్ట్ ఆవిష్కరణ చేశాం. మా కాన్సెప్ట్ ఒకటే, తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్కి ఎవరు ఎదురు లేదు మనవి చేస్తాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు. ప్రతి విషయంలోనే కోట్లు ముటకాలు వేస్తున్నా సరే ఇంకా సిగ్గు లేకుండా ఆ పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట పూర్తిగా మంటగలిపితే దీని గురించి లేకుండా రేపేదో మళ్ళీ మేమే అధికారం వస్తామని చెప్పి కళ్ళ కంటున్న జగన్మోహన్ రెడ్డికి చూస్తే జాలేస్తుంది. ప్రజలు ఇప్పటికే ఫిక్స్ అయిపోయారు, ఈ ప్రభుత్వాన్ని నాంది పలకాలని, ఇంక ఈ అరాచక పాలనని తరిమి కొట్టేయాలని, ఈ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఫుట్బాల్ ఆడాలని చెప్పి ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఆట ఆడదాం ఆంధ్ర కాదు, ప్రజలు నిన్ను కబడ్డీ ఆడబోతున్నా జగన్ మనం చేస్తున్నాను. రేపు వచ్చే ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్కి జరుగుతున్న ఎన్నికల్లో ఒక నీతికి అవినీతికి, ఒక న్యాయానికి అన్యాయానికి, ధర్మానికి అధర్మం జరుగుతున్న యుద్ధంలో నీతి న్యాయం ధర్మం గెలిచి మనం చేస్తాను. మరి చంద్రబాబు నాయుడు పైన యాభై మూడు రోజులుగా ఒక తప్పుడు కేసు పెట్టి జైల్లో పెడితే నేటికి కూడా రుజువు చేయలేని ఒక దద్దమ్మ ప్రభుత్వం మనం చేస్తాను. ఎటువంటి సాక్ష్యాలు లేకుండా ఒక మహానుభావుని, ఒక ఎదురులేని మనిషిని జైల్లో పెడితే ప్రజలు చూస్తూ ఊరుకోరు, పుట్టుకొస్తారు. తెలుగు జాతి కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడటం కోసం నేటి ప్రజలకి చంద్రబాబు పవన్ కళ్యాణ్ అవసరం ఎంత ఉందో మనం చేస్తాం. ఈరోజు చంద్రబాబు పవన్ కళ్యాణ్తోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అని చెప్పి ప్రజలు విశ్వసిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు పవన్ వాళ్ళ స్వార్థం కోసం కాలేదు, తెలుగు జాతిని కాపాడాలని, తెలుగు జాతిని బతికించాలనే ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వచ్చారు. వాళ్ళ కలయిక. మరి ఇది ఓర్వలేని వైసీపీ నాయకులు వాళ్ళ మీద తప్పుడు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. చరిత్ర అంటే తెలుగుదేశం పార్టీ తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి అధికారంలో వచ్చారు. తొమ్మిది ఏళ్ళు పట్టింది జగన్మోహన్ రెడ్డికి సీఎం అవ్వాలంటే. ఈరోజు ప్రజలకు ఒక ఛాన్స్ అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని పూర్తిగా సర్వనాశనం చేస్తాం. అంతలా ప్రజలు నీకు మళ్ళీ అవకాశం ఎవరు? రేపు పద్దెనిమిది విశాఖపట్నంలో ఎదురులేని మనిషి ఆడియో విడుదల చేయబోతున్నాం. దీనికి అన్ని రాజకీయ పార్టీ పిలవబోతున్నాం.
నిజంగా ఎన్టీఆర్ వర్ధంతికి మేము నిజమైన నివాళి అర్పించబోతున్నాం ఎదురులేని మనిషి ఆడియో సిడి వీడియోలతో. అంతేలా ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం, ఒక స్వతంత్ర పోరాటం చేయడం కోసం తెలుగు శక్తి ముందుకు వచ్చింది. తెలుగు శక్తి జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతానికి దీన్ని ఒకటే కోరుతున్నాను, ఐదు కోట్ల మంది ప్రజలు మీ సహకారం అందించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. స్వర్ణాంధ్రప్రదేశ్ చేసి చంద్రబాబు ముఖ్యమంత్రి చేసిన లక్ష్యం మీ పైన నా పైన మనందరి మనం చేస్తున్నాను. జై హింద్.